Adam news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం వడ్డెరలను ఎస్టీలో చేర్చాలి. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ వడ్డెర సంక్షేమ సంఘం చైర్మన్ దేవుళ్ల మురళి నేడు ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లోని కాజీమాన్యం వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన వడియరాజుల సంఘం కార్యాలయం, కొండపల్లి మున్సిపాలిటీ వడియరాజుల సంక్షేమ సంఘం కార్యాలయంను ప్రారంభించిన దేవల మురళి, అంబాపురం గ్రామ ప్రెసిడెంట్ గండికోట సీతయ్య ఒడియా రాజుల సంక్షేమ సంఘం కార్యాలయం ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో వడ్డెర సంక్షేమ సంఘం మాజీ చైర్మన్ దేవల మురళి మాట్లాడుతూ వడ్డెరల ఐక్యతను చాటుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంఘాల నాయకులు, కుల పెద్దలు వడ్డెర్ల ఐక్యత చాటుకునే సమయం ఆసన్నమైందని అన్నారు. ఈ నెల పదకొండవ తేదీన జరగనున్న వడ్డెర ఆరాధ్య దైవమైన వడ్డెర ఓబన్న జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా జరుపుకోవాలని, అందుకు కావలసిన అన్ని రకాల జీవోలను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వడ్డెర కులానికి ఎంతో మేలు చేస్తామని ఇచ్చిన హామీలను త్వరలో నెరవేర్చుకోవాలని ఆయన కోరారు. ఈ నెల పదకొండవ తేదీన స్వతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న జయంతి కార్యక్రమం కోసం ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో భారీ ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించడానికి అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని అన్నారు. వడ్డెర్లకు కావలసిన అన్ని రకాల పనిముట్లు, అధునాతన యంత్రాలు, రాయితీలతో కూడిన సౌకర్యం కల్పించాలని కోరారు. ఎంతో ప్రమాదకరమైన చేతి వృత్తిదారులమైన వడ్డెర కులవస్తులు ప్రమాద బీమా సౌకర్యం ఏర్పాటు చేయాలని, క్వారీ కార్మికులకు ముప్పై శాతం రాయితీతో కూడిన జీవోలను అధికారికంగా ప్రకటించాలని మాజీ చైర్మన్ దేవల మురళి ప్రభుత్వానికి త్వరలో వడ్డెర సంక్షేమ సంఘానికి కావలసిన డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కూడా అందజేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకులు ఉప్పతల వెంకటలక్ష్మి, కొండపల్లి మున్సిపాలిటీ ఒడియా రాజుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎర్ల దుర్గారావు, ఉపాధ్యక్షులు Vemula Venkatakrishna, secretary Kuncham Siva, working president Bonthababu, media coordinator Derangula Nagendrababu తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఆయనకి ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క దేశం కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన వ్యక్తి వడ్డెర ముద్దు బిడ్డ వడ్డీ ఓబన్న. అటువంటి ఓబన్న జయంతిని వైఎస్ఆర్ పార్టీలో మరి ప్రభుత్వమే జరపాలని ఒక్కరిగాన నోరు మెదపలేదు. ఏం మోగమైన ప్రజలు?
అలాగే మా అత్తయ్య గారికి, ప్రెసిడెంట్ గారికి, సభాధ్యక్షులైనటువంటి మా నరేంద్ర అన్న గారికి నా ఉదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా దేవళ మురళి గారు నా సందేశాన్ని వినాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మన సోదరులు కూడా అలాగే మన సోదరులు పదవులు చేసి ఉండారు.
మిత్రులారా, కొంచెం సైలెంట్గా ఉండండి.
ఇప్పుడు మాజీ ఉండొచ్చు, రేపొద్దున ఆ పదవి మీకే రావచ్చు అని మేము అనుకుంటున్నాము. అయితే మరి ముఖ్యంగా ఎస్టీలోకి వెళ్ళేక ముందు గవర్నమెంట్ కానీ కేంద్రం కానీ చేయాల్సిన పనులు అవి.
ఒక పది సంవత్సరాల డిమాండ్ అనేది పెట్టాలి ముందుగా మనం. చదువులో కానీ ఉద్యోగంలో రీత్యా కానీ ఎస్సీకి అయితే ఎలా పొందుతుందో రిజర్వేషన్ తరఫున, అలాగా ముందుగా మనం ప్రపోజల్ అనేది ఒక పది సంవత్సరాలు ఎస్టీలోకి ఎస్టీ వాళ్ళకి ఏ అయితే బెనిఫిట్స్ వస్తాయో ముందుగా ఆ ప్రతిపాదన చేస్తే బాగుండదని చెప్పేసి నా కోరిక. దాన్ని మీరు ఆచరణలో కూడా పెట్టాలని ఆలోచన. ఒకేసారి ఎస్టీలో జాయిన్ చేయమన్నా మనం జాయిన్ చేయదు, నిదానంగా నిదానంగా నిదానంగా.
ఈరోజు ముఖ్యంగా కొండపల్లి మున్సిపాలిటీలో వడ్డెర సంఘం కార్యాలయం ఓపెన్ చేసుకోబడినది. ముఖ్యంగా ఈ యొక్క కొండపల్లి సంఘం అధ్యక్షులు దుర్గారావు, అదేవిధంగా వెంకటకృష్ణ, బాబు, ఆంజనేయులు, మరి గొంతుకు శివ, బొంతా బాబు,
శివ బొంత బాజీ, శ్రీనివాసరావు గారు, నరేంద్ర గారు.
బాజీ, శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ముఖ్య అతిథులుగా మన సీతయ్య గారు, శివ గారు, మహిళ వెంకటలక్ష్మి గారు, మరి ఇంకా చాలామంది నరేంద్ర గారు నరేంద్ర గారు.